ఒకవేళ ఎవరిదైనా పేరు మిస్ అయితే ప్లీజ్ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిగిలిన cast and crew, direction department అందరూ కూడా.
అన్న నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా తెలుసు. ఆ, ఎంత బాగా యాక్ట్ చేస్తాడో అంతే మంచోడండి అతను. మనిషి, నీ గురించే మాట్లాడుతున్నా. సో ఆయన గురించి మంచి చెప్తే పట్టించుకోడేమో. సో చిన్న సినిమా, పెద్ద సినిమా, చిన్న క్యారెక్టర్, పెద్ద క్యారెక్టర్ ఏం చూడండి, అతని కెమెరా ముందు ఉండడం చాలా ఇష్టం. అలాగే చాలా చాలా మంచోడండి అతను. ఎలా అంటే ఆ, ఏ రాత్రైనా ఎప్పుడైనా ఫోన్ చేస్తే, ఏ రాత్రైనా ఆ- వాళ్ళ నంబర్ అతని ఫోన్లో లేకపోయినా సరే వెళ్ళి వాళ్ళ కోసం సాయం చేసేస్తాడండి. ఆయనకి ఎంతైతే అంత సాయం చేసేస్తాడండి అతను. ఆ, చూస్తుంటే ఈ విషయంలో అయితే స్వర్గీయ శ్రీహరి గారు గుర్తొస్తాడండి అతను చూస్తుంటే. అలాగే ఆ, అలాగే టెక్నికల్గా చాలా అదిరిపోయిందండి టీజర్. డైరెక్టర్ గారైనా ఆ, అజీం వెంకట్ గారు, వాళ్ళిద్దరూ బాగా తెలుసు, చాలా బాగా చేశారు పని. అలాగే ఆ, మ్యూజిక్ డైరెక్టర్ గారు అదరగొట్టారండి మీరు, ఆ, వేరే లెవెల్ తీసుకెళ్ళిపోయారు టీజర్ని కానీ సినిమాని కానీ తీసుకెళ్ళారు. I got a chance of watching this. అంటే కొన్ని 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 సీన్లు చూశాను, ఫైట్లు కానీ ఆ మ్యూజిక్ కానీ ఆ విజన్ కానీ చాలా అదిరిపోయిందండి. I'm very happy that he has got this opportunity. ఎందుకంటే ఐ సీన్ ఎక్కడి నుంచో it has been a long journey అన్న. You have got a very good journey అన్న. I'm very proud of you. ఈ క్వాలిటీ అవుట్పుట్ చూస్తుంటే నాకు నిజంగా చెప్తున్నా, I'm very proud of you, I'm very proud of you అన్న. అండ్ ఆల్సో పృథ్వీ గారు అండ్ అలాగే రాకీ, రాజీవ్ గారు, జగ్గుబాయ్ అందరూ ఆ, ఈ సినిమాకి చాలా చాలా సపోర్ట్ చేసినారని తెలుసు. Thanks for all of them. And అట్లనే thank you అండి అందరికి, all the best. Yeah, Ashok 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 sorry, చూస్తున్నాడు ఇలాగా చెప్పట్లేదు అతని గురించి అని. అశోక్, నాగి ఇద్దరు thank you అండి, thank you, thank you so much. And అలాగే మర్చిపోయాను, ఆ, ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి స్పెషల్గా thanks చెప్పాలండి. ఆ, అంటే ఆ, చిన్న సినిమా వాళ్ళకి they just want వాళ్ళ వాళ్ళ ప్రమోషనల్ కాంటెంట్ కానీ వాళ్ళ మ్యూజిక్ కానీ మంచి వ్యూయర్షిప్ ఉండాలనుకుంటారు. అది ఆదిత్య మ్యూజిక్లో పడితే తప్పకుండా వెళ్ళిపోద్ది. ఆ టీజర్ అయినా ఆ మ్యూజిక్ వీడియోస్ అయినా ఏదైనా మంచి వ్యూయర్షిప్ వచ్చేస్తుంది. So so thank you so much for supporting Aditya Music to this film. Thank you so much అండి, thank you.
Thank you అన్న. అండ్ మ్యాగీ గారు, your experience please.